ఈరోజు కాటన్ దొర గారి జన్మదినం. ఆయన మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ధాన్యాగారం అని చెప్పడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆ రోజు కాటన్ దొర గారి ఆశీస్సులు. బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా మనకి బ్యారేజ్ కట్టించి కాలువలు ఇచ్చి కాలువల ద్వారా ధాన్యం పండించడానికి ఆ రోజు తిండి గింజలు దొరికినటువంటి రోజులకి మహానుభావుడు కష్టపడి ఎంతో ఇష్టంతో ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మనకంతా కూడా కట్టించి ఈ యొక్క గోదావరి జిల్లాలంతా కూడా ధాన్యం అన్నం పెట్టే అన్నదాతగా మార్చినటువంటి కాటన్ దొర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రైతులందరికీ కూడా పెద్దపీట వేస్తూ ఈ ఆధునిక యంత్రాలన్నీ కూడా అందజేస్తున్నామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు పెద్దపీట వేస్తాం అని ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ కూడా స్థానికంగా ఉన్నటువంటి రాజానగరం నియోజకవర్గంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు నేను కానివ్వండి, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానివ్వండి, పూర్తి స్థాయిలో రైతులకు పెద్దపీట వేసి రైతును అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటాం, రైతును ఆదుకుంటామని చెప్పి ఆ రోజు మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇవ్వడంలో భాగంగానే ఈ సంవత్సరం రైతన్నలకు ఎవ్వరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు పంటలకి పుష్కలంగా సరిపడగా నీళ్లు ఇచ్చి రైతులకు ఏ ఇబ్బంది లేకుండా కూడా రెండు పంటలు పండించే విధంగా సహకరించామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఒక పంటకే నీరు ఇవ్వడానికి నరకాల చుక్కలు చూపించినటువంటి పరిస్థితిని చూసాం. మాజీ ఎమ్మెల్యే ఆ టైంలో వందల సార్లు రైతులు వందల మంది వెళ్ళి అక్కడ వరుసలో నుంచుంటేనే కానీ ఒక చుక్క కిందకి నేరుకి ఒక బోర్ ఆన్ చేసినటువంటి పరిస్థితి కానీ ఒక మోటార్ ఆన్ చేసినటువంటి కానీ పరిస్థితి కానీ లేదు. ఎలక్షన్ ముందు ఏ పగలు పగలు పలుకుతూ ఖచ్చితంగా మాత్రం కూటమి ప్రభుత్వం అయితే రైతుకి చుక్క నీరు కూడా రాదు, వ్యవసాయానికి పంట పండించుకోవడానికి కూడా అవకాశం ఉండదని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి మాటను తిప్పు కొడుతూ నేను బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కలిసి ఏ రైతుకి కూడా చివరి ఎకరంలో ఒక అడుగు కూడా నీరు లేక ఎండిపోయిందని భావం కానీ ఆలోచన కానీ రాకుండా పుష్కలంగా నీరు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి మనం గర్వంగా మనం ఈరోజు చెప్పుకునే రోజు. అదే విధంగా చూస్తే ధాన్యం కొనుగోలు, గతంలో ధాన్యం కొనుగోలు కోసం రైతులకి చూస్తే ఖాళీ గోతాలు కూడా ఇవ్వకుండా నరకం చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ధర్నాలు చేస్తే రైతుల గోతాల కోసం మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ నడిపించినటువంటి పరిస్థితులన్నీ చూసాం. అదే విధంగా ధాన్యం కొనుగోలు కోసం రోజులు తరబడి రోడ్డు మీద లారీలు నిలబెట్టినటువంటి పరిస్థితి చూసాం గత ఐదేళ్లుగా. అంతేకాకుండా కొనుగోలు చేసిన తర్వాత కూడా రైతుకి డబ్బులు ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. ఖరీఫ్ ఖరీఫ్ ధాన్యం అమ్మితే రబీ పంట అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఖరీఫ్కి కూడా డబ్బులు వచ్చి రాని పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో ఉంటే ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రైతుల దగ్గర డబ్బులు కొన్న ఇరవై నాలుగు గంటల లోపలనే ప్రతి రైతుకి కూడా ప్రతి రూపాయి కూడా చెల్లించడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ ధాన్యం కొనుగోలు ఎక్కడ ఇబ్బంది రాకుండా, ఎక్కడైనా టార్గెట్ మిస్ అయ్యింది అని అంటే ఇమీడియట్ గా జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఏడీ గారితో వెంటాడి మనకి ఎక్కడైనా షార్టేజ్ ఉందా, టార్గెట్ ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పేసి ఏడీ గారిని ముగ్గురు మూడు మండలాల్లో ఏఓలతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడ ఇబ్బంది రాకుండా ధాన్యం పూర్తి స్థాయిలో కొనుగోలు చేసినటువంటి మనం కూటమి ప్రభుత్వం దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ధాన్యం కొనుగోళ్ల విషయంలో కానివ్వండి, రైతులకు నీళ్లు ఇచ్చే విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా ఇష్టమంతా కూడా ఇబ్బంది రాకుండా నడిపినటువంటి ఏకైక ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగిందని మనం సగర్వంగా చెప్పుకునే రోజుని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అదే విధంగా చూస్తే గడిచినటువంటి ఐదేళ్లలో రైతన్నలకి ఎన్నో ఇబ్బందులు పెట్టారో మనం అందరూ చూసాం. వ్యవసాయ పరికరాలు ఒక్కటి కూడా ఇవ్వలేదు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో డ్రిప్ సిస్టమ్ ఇచ్చాం. అందరూ కూడా పామాయిల్ తోటలు అందరికీ కూడా పామాయిల్ తోటలకి వేసుకున్నారు. పొగనారుమల్లి కానీ పొగ తోటలకు కానీ కాయగూరలు పండించుకోవడానికి కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా డ్రిప్ సిస్టమ్ ఇచ్చాం. ట్రాక్టర్లు ఇచ్చారు. ప్రతి యంత్రాలు ఏది కావాలంటే అది రైతులకు అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా గత తెలుగుదేశం పార్టీ హయాంలో ఇవ్వడం జరిగింది. గడిచినటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి యంత్రాలు కానీ, ఎలాంటి సబ్సిడీలు కానీ, ఎలాంటి ఈ డ్రిప్ సిస్టమ్ కానీ రైతులకు ఇవ్వకుండా ఇబ్బంది పెడితే మన ప్రభుత్వంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఆధునిక యంత్రాలన్నీ కూడా సబ్సిడీలు ఇవాళ రైతులకు అందజేస్తున్నామని అంటే ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అదే విధంగా రైతుల విషయానికి వస్తే మనం ఏదైతే ఎలక్ట్రిసిటీ విషయంలో గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడు ఇబ్బందులు పడ్డారో ఈ యొక్క సంవత్సరం కాలంలో కూడా ఎక్కడ రైతులకి ఈ యొక్క ఎలక్ట్రిసిటీ విషయంలో ఎక్కడ ఇబ్బంది రాకుండా కూడా మనం చేసామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. అలాగే రైతుల కోరిక మేరకు ఎప్పుడైతే కూలీలు వచ్చి ఈ యొక్క పంట పొలాల్లో పనిచేస్తారో ఆ సమయానికి కూడా మన కరెంట్ ఇచ్చే విధంగా కూడా చాలా సార్లు మార్పులు చేర్పులు కూడా చేశామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. రైతుకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన పక్షపాతిగా పనిచేస్తూ రైతుల అభివృద్ధి కోసం, రైతుల చిరునవ్వు కోసం, రైతులకు అన్ని విధాలుగా అండగా ఉండడం కోసం మాత్రమే పనిచేసిందని సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా మనం చూసినట్లయితే రైతులకు ఇప్పుడు ఉద్యాన పంటలకు కూడా ఎంజీఎన్ఆర్జీఎస్ మనం అనుసంధానం చేస్తూ రైతుల పొలాల్లో పనిచేసుకోవడానికి కూడా ఈ యొక్క ఉపాధి హామీలు కూడా అనుసంధానం చేసి రైతులకు ఇంకా మరింత తోడ్పాటునిచ్చిన ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అలాగే చూసినట్లయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాకముందు కూటమి అంతా కూడా నాయకులందరూ ఇచ్చిన మాటలన్నీ కూడా సక్రమంగా ఒక్కొక్కటే నెరవేర్చుకుంటా వస్తున్నాం.
ఏ రోజైతే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతానని ఆ రోజు చెప్పామో, ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఒకటో తేదీన సూర్యుడు ఉదయించక ముందే తీసుకొచ్చి ఇంటి దగ్గర అందజేస్తున్నామని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తున్నాను నేను. అలాగే మూడు సిలిండర్లు ఇస్తారంటే సిలిండర్ ఎక్కడ ఇస్తారు అని చెప్పేసి మాట్లాడినటువంటి అప్పటి నాయకులు, అప్పుడు ప్రభుత్వ పెద్దలందరూ కూడా చూస్తే ముక్కును వేలేసుకునే విధంగా మూడు సిలిండర్ అప్పుడే రెండవ సంవత్సరంలో కూడా మన ఇష్టం జరుగుతుందని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తున్నాను నేను. అలాగే చూస్తే ఉచిత ఇసుక, ఇసుక మాఫియా ఎంత భయంకరమైన మాఫియా జరిగిందో గత ఐదేళ్ళు మనందరం చూసాం. ఈవేళ ఇసుక కావాలంటే కాదు, ఇసుక అడిగేవాళ్ళు లేకుండా కూడా ఊరకనే గోదావరిలో ఇసుక గోదావరి ఇస్తుంది, శుభ్రంగా కావాల్సిన వాళ్ళందరూ తెచ్చుకునే విధంగా కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తాం. ఎక్కడ ఇసుక దోపిడీ మాట్లేదు, ఇసుక దోసుకోవాల్సిన అవసరం కాదు, ఇసుక అడిగో లేకుండా పోయే విధంగా కూడా ఇక్కడ ఇసుకను మనం ఉచితంగా సప్లై చేస్తున్నాం. అలాగే చూస్తే రాజానగరం నియోజకవర్గంలో భూ కబ్జాలు ఉండేవి, స్థల కబ్జాలు ఉండేది, రౌడీజం ఉండేది, ఎక్కడ చూసిన అట్రాసిటీ కేసులు, గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు ఉండేవి. గడిచినటువంటి పదకొండు నెలలుగా భగవంతుడి దయ వల్ల, పోలీసు అధికారులు తీసుకుంటున్న చర్యల వల్ల, పైన కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మన హోమ్ మినిస్టర్ గారు శక్తివంచన లేకుండా కష్టపడి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎక్కడ ఎక్కడ కూడా ఏ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఈ యొక్క బ్లేడ్ బ్యాచ్ గంజాయిని కూడా పూర్తి స్థాయిలో నిర్మూలించామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. శాంతియుతమైన రాజానగరాన్ని చూస్తున్నామని చెప్పేసి మీ అందరూ ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదే విధంగా చూస్తే ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం ఉందో ఖచ్చితంగా మాత్రం రేపు జూన్ పన్నెండో తారీఖున కానీ లేకపోతే స్కూల్ తీసే నాటికి కానీ ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ తల్లికి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను ఖచ్చితంగా నెరవేర్చబోతున్నారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను నేను. అదే విధంగా అన్నదాత సుఖీభవ, ఏదైతే అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నామో ఆ రోజునే ఖచ్చితంగా ఆ మాట కట్టుబడి రేపు తొలకరి పంట వేసుకునే లోపు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అందరి అకౌంట్ కూడా దప్పదప్పాలుగా ఇరవై వేల రూపాయలు కూడా చెల్లించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు అచ్చెన్నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఖచ్చితంగా మాత్రం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అన్నారో బస్సులు షార్టేజ్ వల్ల కొంచెం జాప్యం జరిగింది, కానీ మహిళలకు ఉచిత ఉచిత బస్సుని కూడా రెండు నెలల్లోగా మనం ఇవ్వ ఇవ్వబోతున్నామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను మీ అందరికీ. అదే విధంగా చూస్తే ప్రతి అంశంలోనూ కూడా ఏదైతే అప్పుడు మాట ఇచ్చామో ఇచ్చిన దానికంటే కూడా మరిన్ని అభివృద్ధి పథకాలతో ప్రజలకి నిరంతరం శ్రమిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే స్థానికంగా నేను బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, బీజేపీ నాయకులు ఎంపీ పురంధేశ్వరమ్మ గారు కూడా మనకెంతో నిరంతరం పనిచేసి రాజానగరం అభివృద్ధికి ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని ఫలితాలతో మేము ముందుకు రాబోతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరొక విషయం ఏంటంటే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామిది కూడా మంచి ప్రపోజల్ పెట్టున్నాం, ప్రాసెస్ లో ఉంది. ఆ యొక్క కొండ కూడా అభివృద్ధి చెందుద్దని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చూస్తే ఏదైతే ఇప్పుడు రేషన్ కార్డులు విషయం అనేది చాలా మంది ఇబ్బందులు పడ్డారు. అందులో ఎడిట్ డిలీట్ చేయడానికి కూడా లేకుండా పోయింది. కొడుకు పొరపాటున ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తే తల్లిదండ్రులు పెన్షన్ పోతున్నాయి, అలాగే ఇంట్లో రాలేదు, తల్లికి వందనం రాలేదు, కొంతమందికి అన్నదాత సుఖీభవ రాలేదు. అలాంటి పరిస్థితుల్లో రేషన్ కార్డులు అమెండ్మెంట్ కూడా ఇప్పుడే చేస్తూ ఎవరికైతే అవసరం ఉందో రేషన్ కార్డులు అందరూ కూడా కొత్త కార్డులు కూడా ఇష్యూ చేసి దాన్ని కూడా స్మార్ట్ కార్డు రూపంలో ఇవ్వబోతున్నాము. ఇది ఒక మంచి ప్రభుత్వం, మంచి ఆలోచనతో ముందుకెళ్తుంది, ప్రజల అవసరాలను గుర్తించి ముందుకెళ్తుందని మరోసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదే విధంగా మనం చూస్తే ప్రతి అంశంలోని కూడా ప్రజల పక్షాన పనిచేస్తున్నాం. ఇప్పటి వరకు మనం చూస్తే ఎనభై కోట్ల రూపాయలతో రాజానగరం నియోజకవర్గంలో రోడ్లన్నీ కూడా పోస్తా ఉన్నప్పుడు అన్ని కూడా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. వచ్చే వారంలో మ్యాక్సిమం ముప్పై రోడ్లని నేను, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అలాగే నీరుకొండ వీరన్న చౌదరి గారు, కూటమి నాయకులు అందరం కలిసి వచ్చే వారంలో కానీ రాబోయే పది రోజుల్లో కానీ తక్కువలో తక్కువ వేసుకుంటే ముప్పై రోడ్లు మనం ఇక్కడ ఓపెన్ చేయబోతున్నాం అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. అన్ని పూర్తి అయిపోయింది, బ్యాలెన్స్ కంప్లీట్ అయ్యే దశలో ఉన్నాయి. ఆ విధంగా కూడా చేస్తున్నాం. అదే విధంగా రైతులకి ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేబినెట్ లో కూడా మనం ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. చెరువుల్లో మట్టి ఏదైతే ఉంటుందో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేసి వాళ్ళ ఆమోదం పొంది రైతులందరూ కూడా ఉచితంగా చెరువుల నుండి మట్టి తీసుకోవచ్చు అని చెప్పి ఒక మంచి జీవోని ఇచ్చారు. రైతులకు అవసరమైన మట్టిని ఆ యొక్క చెరువుల నుండి తీసుకుని మీ పంట పొలాలకు కానీ తోటలకు కానీ వేసుకుని వెలుసుబాటును కల్పించారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి పనిని కూడా నిరంతరం ఎక్కడ చిన్న ఇబ్బంది వచ్చినా నేను కానివ్వండి, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానివ్వండి, అలాగే బీజేపీ వీరన్న చౌదరి గారు కానివ్వండి, ఎన్డీఏ కూటమి నాయకులు కానీ ప్రతి ఒక్క దాంట్లో స్పందిస్తున్నాం. అన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పటి వరకు ట్రయల్ బేసిస్ జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతమైనటువంటి అభివృద్ధిని చూడబోతున్నాం. అన్ని రంగాల్ని అభివృద్ధి చేస్తాం. రుడా చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. రుడా నుంచి మంచి నిధులు తీసుకొస్తారు. అదే విధంగా పుష్కరాలు కూడా మంచి గ్రాంట్స్ వస్తాయి. మనకి రాజానగరం నియోజకవర్గంలో ఒక్క డ్రైనేజ్ పెండింగ్ లేకుండా, ఒక రోడ్డు పెండింగ్ లేకుండా, ఎక్కడ వీధి లైట్లు ఇబ్బందులు లేకుండా, చివరికి ఇళ్ల స్థలాలు కూడా అవసరం లేని విధంగా అన్ని కంప్లీట్ చేసి కూటమి నాయకత్వం అందరం కలిసి ప్రజల అవసరాలన్నీ కూడా ఖచ్చితంగా తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు రైతులకి అన్ని రకాలుగా కూడా పారదర్శకంగా ఇవన్నీ వస్తువులన్నీ ఇస్తున్నారు. ఇందులో రికమెండేషన్స్ కానీ లేదా ఎలాంటి గతంలో అయితే కమిషన్లు ఇస్తేనే కానీ ఇలాంటి వస్తువులు ఎవరు ఇచ్చేవారు కాదు. కమిషన్ల వల్ల నాయకులకి అధికారులకు కూడా ఇవ్వాలి. కానీ ఇప్పుడు మాత్రం అలాంటివి ఏమీ లేకుండా చక్కగా అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. ఇంకా స్టాక్ అంతా కూడా చాలా మిగిలింది. ఇంకా కావాల్సిన వాళ్ళు ఎవరన్నా రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకు కూడా సబ్సిడీలో ఇస్తామని, రాబోయే రోజుల్లో ట్రాక్టర్లు, వరికోత యంత్రాలు కూడా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.